దీపారాధన చేయడం, పూజ చేయడం అన్ని సత్వగుణమే. కానీ మనకి ఏది పట్టేస్తుందంటే ఈ దీపాలు పెట్టేస్తే పుణ్యాలు వచ్చేస్తాయి. దీపాలు పెట్టడం వల్ల పాపాలు పోవు. ఎన్ని దీపాలు పెట్టినా ఏమీ రావండి, అనుమానం ఎలా. ఎవరితోనైనా ఎక్కడైనా చర్చకి సిద్ధం. దీపం ఎలా పెట్టాలో, ఎందుకు పెట్టాలో, అంతిమంగా దీపం ద్వారా దేన్ని సాధించాలో చెప్పారు. ఇంకా అక్కడి నుంచి ఏం చేస్తారు? హారతి తిప్పిన పళ్ళెంతో దీపం పెట్టచ్చా? గంట ముందు కొట్టాలా వెనక్కి కొట్టాలా? వినపడేలా కొట్టమ్మా, ఏదైనా ఒకటి. మా ఇంట్లో కొబ్బరికాయ రెండు ముక్కలు అవ్వలేదు, మూడు ముక్కలు అయిందమ్మా. కొబ్బరికాయ పగలడం అనేది మన జీవితాన్ని నిర్ణయిస్తే మన మనుషులమేనా అసలు? అసలు ఇదేం అజ్ఞానం అండి. అగ్గిపెట్టెతో దీపం పెట్టండి అమ్మా, పాపం వస్తే గరికపాటి నరసింహారావుకి ఇచ్చేయండి. దయచేసి పిచ్చి నమ్మకాలు విడిచిపెట్టండి. కార్తీక మాసం కాదు కదా, ఏ నెలైనా సరే లక్షల దీపాలు పెట్టినా ఏ పుణ్యాలు మోక్షాలు రావండి. అది ప్రతీక. అన్ని మాయలు అన్ని మహిమలు మన మనస్సులో ఉంటాయి, మన భక్తిలో ఉంటాయి. అదే దీపారాధన.